హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యకాలంలో తెల్ల జుట్టు కోసం రెమెడీలు ఎక్కువైపోయాయి. దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఏవి? బయట కొనే కలర్స్ వల్ల. కలర్స్ వేయడం ఆపండి. ఆపి మీ జీవితానికి సరిపడా తెల్ల వెంట్రుకలు అన్నదే లేకుండా ఉండే విధంగా ఇది ట్రై చేయండి. ఇది ఈ రోజుటిది కాదు, మన పాతకాలందే. అలాగే మన అమ్మలు చెప్పిందే నేను ఇప్పుడు చెప్తున్నాను. దానికోసం బీట్రూట్ తీసుకున్నాను. మీరు బయట కలర్స్ వేయడం వలన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇది రాసుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ రాకపోగా తెల్ల జుట్టు కూడా రాదు. దానికోసమే నేను ఇప్పుడు ఇది చేస్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేసి షేర్ చేయండి, అందరికీ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను ఒక బీట్రూట్ తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు లేకుండా తీసుకొచ్చి వడపోసి బీట్రూట్ జ్యూస్ తయారు చేసుకుంటున్నాను. దీనికోసం ఇనప కళాయి మాత్రమే మనకి కావాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చాలామంది తెల్ల వెంట్రుకల కోసం తహతహలాడిపోతున్నారు, ఎప్పుడు నల్లవవుతాయి అని చెప్పేసి. అలాగే తెల్ల జుట్టు రాకుండా ఉండాలి దేవుడా అని దండం పెట్టుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దానికోసమే ఈ రెమెడీ, ఈ వీడియో. ముఖ్యంగా తెల్ల వెంట్రుకలు అసలు రాని వాళ్ళు కనుక ఇది రాస్తే ఇక జీవితాంతం వాళ్ళకి రావు. అలాగే తెల్ల జుట్టు వచ్చిన వాళ్ళు కూడా రాస్తే ఎన్ని నెలల్లో మీకు నల్ల జుట్టు, తెల్ల జుట్టు పూర్తిగా నల్లగా మారిపోతుందో నేను చెప్తాను. బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నేను వేసుకుంటున్నాను గోరింటాకు పొడి. ఆయుర్వేద షాప్లో అన్నీ అందుబాటులో ఉంటాయి, చాలా తక్కువ ఖరీదు. నేను అలాంటివే చెప్తూ ఉంటాను. గోరింటాకు పొడి మనకి 2 స్పూన్లు పట్టుద్ది, కానీ మొదట నేను ఒక్క స్పూనే వేస్తున్నాను, లాస్ట్లో వేసుకుందాం ఇంకొక స్పూను. గోరింటాకు మనకి చాలా చాలా మంచిది. ఆకు రూపంలో దొరికిన ఆకైనా, ఇలా పొడి రూపంలో దొరికిన పొడి అయినా గోరింటాకు చాలా మంచిది. చలువదనం చేస్తుంది, వేడి చేయదు గోరింటాకు. దానివల్ల జుట్టు హెల్దీగా పెరుగుతుంది, తెల్ల వెంట్రుకలు రావు. చాలా చాలా మంచిది గోరింటాకు. తర్వాత నేను వేసేది గుంటగలగరాకు. ఇది ఆకు రూపంలో దొరికినా మంచిదే, పొడి రూపంలో దొరికినా మంచిదే. ఇది నలుపుదనం తీసుకొస్తుంది. ముఖ్యంగా తెల్ల వెంట్రుకలు అసలు నలుపు అవ్వకుండా చూస్తుంది. దీని ఆకు మనం చేత్తో పట్టుకొని నలిపినా చేయి మొత్తం నల్లగా అయిపోయిద్ది. దీనికి అంత పవర్ ఉంది ఈ ఆకుకి. గుంటగలగర ఆకు పొలాల సైడ్లంబడ పెరుగుతూ ఉంటుంది, చాలా మందికి తెలీదు. పొలం గట్ల మీద ఉంటది.
తెలిస్తే తెచ్చుకొని వాడండి, మీ అంత అదృష్టవంతులు లేరు. తెలియకపోయినా పర్వాలేదు, గుంటగలగరాకు పొడి మనకు ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, తీసుకొచ్చి వేసుకోండి. అది కూడా ఒక్క స్పూను. ఇప్పుడు వేసేది ఉసిరి పొడి. ఇది కడుపు లోపలికి కూడా మంచిది, తలకి కూడా మంచిది. ఉసిరికాయల సీజన్ కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా రోజుకు ఒక్క ఉసిరికాయ పచ్చిదైనా తినండి, ఇబ్బంది ఏమీ లేదు. చాలా చాలా మంచిది ఉసిరికాయ పొడి వేసుకోవడం వలన. నేను ఆ పొడి కూడా వేసుకున్నాను. ఇదెందుకు వేసామంటే తెల్ల జుట్టు నల్లగా అవడం కోసం ఇది మనం వేసుకున్నాము. అలాగే తెల్ల జుట్టు రాకుండా ఉన్న వాళ్ళకి జుట్టు బాగా పెరగడానికి కూడా ఇది మనం వేసాం. ఇప్పుడు ఇందులో మనం వేసుకున్నవన్నీ కూడా చాలా చాలా మంచివి, ఎలాంటి కెమికల్స్ లేవు, సైడ్ ఎఫెక్ట్స్ రావు, మీరు భయపడద్దు. ఇప్పుడు నేను గోరింటాకు పొడి వేస్తానని చెప్పాను కదా, ఇంకొక స్పూను అది వేసుకుంటున్నాను. గోరింటాకు పొడి 2 స్పూన్ల వరకు మనకు పడుతుంది. హెన్నా పొడి అన్న గోరింటాకు పొడి అన్న ఒకటే. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మీకు ఉపయోగపడే వీడియోలు మాత్రమే మన ఛానల్లో వస్తాయి. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి అనవసరంగా రిస్క్ పడకుండా మీ ఇంట్లో ఉన్న ఈ పొడులతోనే మీ తలని ఆరోగ్యంగా చేసుకోండి, హెల్దీగా పెంచండి, తెల్ల జుట్టును పూర్తిగా కంట్రోల్ చేసేసేయండి. దానికోసం నాకు ఒక లైక్ ఇస్తే చాలు. ఇప్పుడు నేను నీలి ఆకు వేస్తున్నాను. నీలి ఆకు ఇది చాలా చాలా మంచిది. దేనికి చెప్తున్నానంటే తెల్ల వెంట్రుకలు నలుపుదనం తీసుకురావడానికి ఇది వేసుకోవాలి. నీలి ఆకు అంటే ఇండిగోనే. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు దీని దగ్గరికి వచ్చేసరికి. నీలి ఆకు అంటే ఏంటి, ఇండిగో అంటే ఏంటి అని అడుగుతారు. రెండు ఒకటే, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక స్పూన్ వేసుకోండి. నీలి ఆకు పొడి చాలా చాలా మంచిది. చాలా మంది భయపడుతూ ఉంటారు, ఇది వాడడం కరెక్టా రాంగా అని. ఇది వాడడం కరెక్ట్, అందుకే ఒక్క స్పూన్ నేను ఇది వేసి ఇప్పుడు బాగా కలుపుతున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని మీరు ఇనప కళాయిలో మాత్రమే కలపండి, గుర్తుపెట్టుకోండి. ఇనప కళాయి లేకపోతే కొని తీసుకొచ్చైనా కానీ కలపండి. ఎందుకంటే రకరకాల ప్రోడక్ట్స్ చాలా కాస్ట్లీ పెట్టి కొంటూ ఉంటారు కదా, దాంతో పోల్చుకుంటే ఇనప కళాయి 1% మాత్రమే మీరు ఖర్చు పెట్టాలి. అందుకే ఇనప కళాయి లేకపోతే కొని తీసుకొచ్చి మీరు ఈ ప్యాక్ అందులో పెట్టండి. పెట్టి ఈరోజు రాత్రంతా కూడా మూత పెట్టి అలా పెట్టేసేయండి. నైట్ మొత్తం అది నానాలి. మీకు టైం లేకపోయినా పర్వాలేదు, రాత్రంతా అలాగే నానపెట్టండి. మాకు టైం లేదు, గంటలో నానిపోయిద్దా అంటే కుదరదు. రకరకాల ప్రొడక్ట్స్ వాడినప్పుడు ఉన్న టైము ఇలా మంచి మంచి వాడడానికి ఎందుకు ఉండదు? టైం కుదుర్చుకోవాలి. కుదుర్చుకొని ఈ ప్యాక్ మీరు వెయ్యాలి. అందుకే ఈరోజు రాత్రంతా కూడా ఈ ప్యాక్ ఇనప కళాయిలో నానపెట్టి వదిలేసేయండి. మూత పెట్టండి. బల్లులు ఏదో అనుకొని తినేస్తాయి. మూత పెట్టి ఒక పక్కన పెట్టండి. రేపు పొద్దున్న నేను మీకు మూత తీసి చూపిస్తాను. ఇప్పుడు నేను మీకు రేపు పొద్దున్న చూపిస్తున్నాను. మూత తీసి కలర్ ఎలా చేంజ్ అయిందో చూడండి మీరే. ఇనప కళాయి కాబట్టి మనకి జుట్టుకి చాలా చాలా పోషకాలు ఎక్కువ ఇస్తుంది. జుట్టు పట్టి లాగినా కానీ ఊడదు ఇనప కళాయిలో మనం తయారు చేసుకోవడం వలన. జుట్టు పెరగాలి కదా, మీకు తెల్ల వెంట్రుకలు రాకుండా ఉండాలి కదా, వచ్చిన తెల్ల వెంట్రుకలు కంట్రోల్ అవ్వాలి కదా, ఈ మూడు కావాలి కదా. అలాంటప్పుడు ఈ ప్యాక్ తయారు చేసుకొని వాడాలి కదా. వాడితే కదా రిజల్ట్ వస్తుంది. ఎలా వాడాలి అదే కదా మీకు డౌటు. సింపుల్. ఈరోజు ఈ ప్యాక్ పెట్టేసుకోండి శుభ్రంగా తల మొత్తం. ముందు తల మాడు మీద బాగా పెట్టుకోండి. తెల్ల వెంట్రుకలు అక్కడే ఎక్కువ వస్తూ ఉంటాయి. పెట్టుకున్న తర్వాత ఒక 2 గంటల వరకు అలానే ఉంచేసుకోండి. ఆ తర్వాత తల స్నానం చేయండి. ఉట్టి వాటర్తోనే చేయండి, షాంపూ పెట్టద్దు. మరుసటి రోజు కూడా మీరు షాంపూ పెట్టద్దు. ఆ మరుసటి రోజు అంటే రేపు నైటు నూనె పెట్టుకోండి. మీకు ఏ నూనె అయితే పడుతుందో ఆ నూనె రాత్రంతా తల మీదే పెట్టి ఉంచేసి మరుసటి రోజు పొద్దున్న అంటే మూడవ రోజు ఈ ప్యాక్ వేసుకున్న మూడవ రోజు తల స్నానం చేసుకోండి. అది కూడా కుంకుడుకాయతో మాత్రమే, షాంపూతో అస్సలు కుదరదు. ఈ ప్యాక్ పెట్టుకున్నప్పుడు కలర్ ఇంప్రూవ్మెంట్ చాలా వరకు ఉంటుంది. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి ఒక్కసారే రాస్తే తెల్ల వెంట్రుకలు నలుపు రావు. మీరు 6 సార్లు రాయాలి, నెలకు ఒక్కసారి రాయండి. అలా 6 నెలలు పడుతుంది మీకు తెల్ల వెంట్రుకలు నలుపు అవ్వడం కోసం. అలాగే తెల్ల జుట్టు లేని వాళ్ళైతే సంవత్సరానికి ఒక్కసారి అప్లై చేయండి. తెల్ల జుట్టు మీకు అసలు రానే రాదు ఎప్పటికీ. అసలు తెల్ల జుట్టు లేని వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా అప్లై చేయండి, జుట్టు పెరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఈ ప్యాక్ వేసుకున్నప్పుడల్లా కుంకుడుకాయతో మాత్రమే తలస్నానం చేయాలి. అలా అయితేనే నేను మీకు హామీ ఇవ్వగలను. షాంపూతో అయితే నా వల్ల కాదు.